సార్, ఇక గ్లోబల్ ఫుడ్స్ను ఎంజాయ్ చేయడం ఇండియాలో పెరిగింది సార్. ఇతర దేశాల ఫుడ్స్ని ఇండియన్స్ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు అనేది తాజా రిపోర్ట్. ఏంటి సార్, గ్లోబల్ ఫుడ్స్పై ఇండియన్స్కి క్రేజ్ ఎందుకు పెరుగుతోంది?
అంటే అది మీకు లేటెస్ట్ నేషనల్ రిపోర్ట్ కూడా అదే తెలుస్తుంది మీకు. అదంతెందుకు, మీరు ఏ రెస్టారెంట్కి పోయినా స్విగ్గీ జొమాటోలో ఆర్డర్స్ చూసినా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కొన్ని అయితే అవి అవి మనవి కావాలని కూడా మనకు తెలియదు. ఇప్పుడు పాస్తా ఉంది, ఇప్పుడు మన ఇళ్ళల్లో కూడా పాస్తా చేసేసుకుంటున్నారు. సో పాస్తా అనేది ఇటాలియన్ ఫుడ్ నాకు తెలిసినంత వరకు అది.
Yes sir, correct.
So pasta Italian అని మనకు చెప్తే తప్ప తెలియదు, అంత అంత కామన్ అయిపోయింది. సో it become part of our life కదా. సో ఒకప్పుడు నార్త్ ఇండియన్ ఫుడ్ అని తినేవాళ్ళం. ఇప్పుడు నార్త్ ఇండియన్ ఫుడ్ ఏమున్నది? ఇప్పుడు నాన్లు, తందూరి రొటీలు, రుమాల్ రొటీలు, మీకు కుల్చాలు, పరోటాలు, ఇలా నార్త్ సౌత్ అనే డివైడ్ ఎక్కడ ఉంది? ఒకప్పుడు ఇవి నార్త్ ఇండియన్ ఫుడ్, ఇది నార్త్లోనే ఉండేవి. ఇక్కడ ఎక్కడో చోట పంజాబీ రెస్టారెంట్లు ఉండేవి మేము స్టూడెంట్గా ఉన్న రోజుల్లో. ఇప్పుడు అది నీకు ప్రతి హోటల్లోనూ అన్నీ ఉంటున్నాయి, పెళ్ళిళ్ళలో కూడా అన్నీ ఉంటున్నాయి కదా. లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ఈ గ్లోబలైజ్డ్ డైనింగ్ ప్రాక్టీసెస్ పెరుగుతున్నాయి. అసలు ఫస్ట్ పాయింట్ ఏంటంటే తాజా రిపోర్ట్ మీకు కర్నీ అండ్ స్విగ్గీ వాళ్ళ రిపోర్ట్ ఉంది, నేషనల్ రెస్టారెంట్స్ అసోసియేషన్ రిపోర్ట్ ఉంది. ఇండియన్స్ ఈటింగ్ అవుట్ బాగా పెరుగుతోంది. నేను ఈ మధ్య యూట్యూబ్లో వీడియో పెట్టాను, చూడండి. So why Indians are eating out అని, అంటే బయట తినడం పెరుగుతుంది, రెస్టారెంట్లలో తినడము. ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్ ఏంటంటే రెస్టారెంట్లు తినడం కూడా ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక ఫేవరెట్ రెస్టారెంట్కి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అది కూడా పోయింది. రెస్టారెంట్లను మారుస్తున్నారు. 30% చేంజ్ అవుతున్నది. అంటే ఎప్పటికప్పుడు కొత్త రెస్టారెంట్, లాస్ట్ టైం ఈ రెస్టారెంట్కి వెళ్ళా, ఇప్పుడు కొత్త రెస్టారెంట్, లాస్ట్ టైం ఈ రెసిపీ ట్రై చేసా, ఈ క్విజిన్ ట్రై చేసా, ఇప్పుడు ఇంకోటి. అంటే పీపుల్ are increasingly experimenting. ఈ అంటే ఫుడ్ కన్సంప్షన్ హ్యాబిట్స్ మనం స్టడీ చేస్తే రెండు రకాల ఎక్స్పెరిమెంటేషన్ ఉంది. రెసిపీ క్విజిన్లో ఎక్స్పెరిమెంటేషన్ ఉంది, అది 20% మారుతుంది. అంటే నువ్వు ప్రతి 2 సార్లు పోతే మూడోసారి ఇంకోటి ట్రై చేస్తున్నావు. అంటే ఒకప్పుడు ఇట్లుండేది కాదు, నాకు ఇష్టమైంది కదా మళ్ళీ అదే తింటే అయిపోతుంది, డబ్బులు వేస్ట్ ఇంకోటి అనేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు అన్ని రకాల ట్రై చేయాలి అనే ఎక్స్పెరిమెంటేషన్ పెరుగుతుంది. ఈవెన్ రెస్టారెంట్లు కూడా ట్రై చేస్తున్నారు. అందుకే జోకుంది, మీకు ఒక 50 రకాల వంటకాలు ఉన్న డిన్నర్కి వెళ్తే నీకు ఇష్టమైన అందులో 5, 4, 5, 6 ఉంటాయి. అన్ఫార్చునేట్లీ అవి తినలేవు, ఎందుకంటే ఇవన్నీ ట్రై చేయాలి కదా. ఇవన్నీ ట్రై చేయాలి కనుక నీకు చాలా నచ్చినవి కూడా తినకుండా ఇవన్నీ తిని అనీజీ అయిపోయి ఇంటికి వచ్చినాక చింతకాయ పచ్చడి కలుపుకొని ఆవకాయ కలుపుకొని అన్నం తింటే తృప్తిగా ఉంటుంది అని. సో అందువల్ల ఆ రకమైన ట్రెండ్ కూడా పెరిగింది. సో అందువల్ల ఎప్పుడైతే ఈ ఎక్స్పెరిమెంటేషన్ చేసేటువంటి డైనింగ్ ప్రాక్టీస్ మారిపోయిందో మీకు ఆటోమేటిక్గా సూషి మీకు సుషి అంటారు, ఆ ప్రొనౌన్సియేషన్ కూడా నాలాంటి కష్టం, జపనీస్ ఫుడ్ అది. సో అలాగే మీకు బోబా టీ అని, తైవాన్ టీ అది, అంటే మన ఛాయ్తో పోటీ పడుతుంది ఇప్పుడు తైవాన్ టీ అది. అందులో డిఫరెంట్ ఫ్లేవర్ వాటి వేస్తుంటారు. అలాగే జపాన్ వాళ్ళది మాచా టీ అని, గ్రీన్ టీ లాగా అంటే మాచా టీ అని. సో మన టీతో పోటీ పడుతుంది ఇప్పుడు బోబా టీ, మాచా టీ. అలాగే మీకు మెక్సికన్ టాకోస్ అని ఉంటాయి. మీకు మన చపాతీ, ఒక రకంగా చెప్పాలంటే చపాతీలో కర్రీ పెట్టి దాన్ని ఇట్లా మలిచేస్తారు. సో నీకు మెక్సికన్ ఫుడ్ ఇది వెరీ ఫేమస్. మీకు కొరియన్ ఫ్రైడ్ చికెన్, మీకు కెంటుకీ ఫ్రైడ్ చికెన్ పై ఇప్పుడు కొత్తగా కొరియన్ ఫ్రైడ్ చికెన్ పెరిగిపోయింది. సో ఇప్పుడు మన ఇంట్లో మిరియాల చారు తాగుతాం, అదే ఒక ఫారిన్ టేస్ట్ దానికి తగ్గట్టు ఆ మెనూలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏం లేదు, మన ఆలు టమాటా కర్రీని వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే aloo cut into fine pieces mixed with tomato and fried at a lower temperature with added with garlic in the beginning and ginger at the end, ఇట్లా దాన్ని ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు ఆ డిజిటల్ మెనూలల్లా. సో దాన్ని ఏమి లేదు, మనకు తెలిసిందే కానీ దాన్ని అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ రకంగా మీకు జపనీస్ ఫుడ్, వియత్నమీస్ ఫుడ్, మీకు తాజాగా లాస్ట్ 5 ఇయర్స్లో కొరియన్ ఫుడ్ 17 టైమ్స్ పెరిగింది ఇండియాలో కొరియన్ ఫుడ్ టేస్ట్ చేయడం. ఈవెన్ కాలేజ్ రెస్టారెంట్ల, కాలేజ్ క్యాంటీన్లకు కూడా వచ్చేసింది Korean food. Korean food famous కావటానికి కారణం ఏంటంటే మీకు కొరియన్ సాంగ్స్ ఫేమస్ అయినాయి. మనం తెలుసుగా చాలా ఫేమస్, అది ఇంటర్నెట్ సెన్సేషన్ అయింది కొరియన్ సాంగ్, మీకు చాలా ఫేమస్ అయింది కదా. సో కొరియన్ సాంగ్, అలాగే మీకు Korean dance, Korean music, Korean music మామూలు పాపులర్ కాలేదు. సో సోషల్ మీడియా వల్ల ఏమవుతుంది అంటే ఈ భాష అనేది బార్డర్ దాటిపోతుంది, సరిహద్దులు. మీకు I think ఓజీలో అనుకుంటా కదా జపనీస్ పాట ఉంటుంది.
Yes sir,
so ఓజీలే కదా, So Japanese పాట అది మీకు చూడండి, ఆ పాట చూస్తుంటే మనం కూడా ఎంజాయ్ చేస్తాం.
OGS sir.
జపనీస్ రాకపోయినా అంటే అది ఏందో మనకు అర్థం కూడా కాదు. సో అది మీకు ఆ తమిళ్ పాట ఉంది చూడండి, వైటు మూను వైటు వైటు అని. సో ఏముంటుంది అనిపిస్తుంది, కలవరెడ్డి కొలవరెడ్డి అని ఎంత ఊగిపోయింది అసలు మొత్తం. సో తెలుగు వాళ్ళు కూడా కొలవరెడ్డి సో అని డాన్సులు చేశారు కదా. So music has no language, music అనే దానికి భాష ఉండదు. అందువల్ల మీకు ఇప్పుడు కొరియన్ మ్యూజిక్ పాపులర్ అయింది, కొరియన్ సాంగ్ పాపులర్ అయింది, కొరియన్ డ్యాన్స్ పాపులర్ అయింది. దానివల్ల ఏమైందంటే కొరియన్ ఫుడ్ కూడా పాపులర్ అయింది. మీకు Korean food is heavily popular. ఒక రకంగా రూలింగ్. మీకు అవుట్లుక్ అనే ఒక ప్రామినెంట్ మ్యాగజైన్లో కొరియన్ కల్చర్ ఇండియాలో ఎలా పాపులర్ అయిందని ఒక కవర్ స్టోరీ వేశారు. అంత ఫేమస్ అయింది కొరియన్. 17 టైమ్స్ లాస్ట్ 5 ఇయర్స్లో కొరియన్ ఫుడ్ కన్సంప్షన్ పెరగడం. ఇక వియత్నమీస్ ఫుడ్ కన్సంప్షన్ పెరగడం 6 టైమ్స్ పెరిగింది. మీకు మెక్సికన్ ఫుడ్ కన్సంప్షన్ 3.7 టైమ్స్ పెరిగింది.
సో that doesn't mean మన ఇండియన్ ఫుడ్ తింటలేరని కాదు. మీరు లాస్ట్ హైదరాబాద్లో చూడండి, లాస్ట్ 2-3 ఇయర్స్లో తెలుగు ఫుడ్ రెస్టారెంట్లు చాలా పెరిగాయి. ఒకప్పుడు నేను అనేవాడిని కమ్మటి తెలుగు భోజనం దొరకడం లేదయ్యా అని. ఇప్పుడు తెలుగు భోజనాలు మీకు మన ఇళ్లల్లో తినే తెలుగు భోజనాలు విపరీతంగా పెరిగాయి. మీకు ఎందుకు పెరిగాయి? ట్రెండ్ అంటే గ్లోబల్ ఫుడ్ ఒక్కటే తింటలేరు, ఇండియన్ ఫుడ్ తింటున్నారు. తెలంగాణ వచ్చాక మీరు చూడండి, తెలంగాణ ఫుడ్స్ అని చెప్పి మొదలయ్యాయి. తెలంగాణ వెరైటీస్ కూడా మీకు వడ్డిస్తున్నారు చూడండి మీరు. సో అందువల్ల తెలంగాణకు సంబంధించినటువంటి ఫుడ్స్ వెరైటీస్, తెలంగాణ మూమెంట్ వచ్చినప్పుడు తెలంగాణలో చేసే సర్వపిండి అసలు స్వీట్ హౌజుల్లో కూడా సర్వపిండి అమ్మడం మొదలుపెట్టారు. అంటే ఒక ఐడెంటిటీ పెరుగుతున్న కొద్దీ దానికి సంబంధించిన ఫుడ్స్ కూడా పాపులర్ అవుతూ ఉంటాయి. సో అందువల్ల మీకు హైదరాబాద్ బిర్యానీ టేస్టా, మలబార్ బిర్యానీ టేస్టా అని చెప్పి పెద్ద చర్చ కూడా జరిగింది. దానిపైన శశి తరూర్ మలబార్ బిర్యానీ టేస్టీగా ఉంటుందంటే, KTR హైదరాబాద్ బిర్యానీ అని, ఈ మధ్య చంద్రబాబు నాయుడు హైదరాబాద్ బిర్యానీ నేనే ప్రమోట్ చేసిన అనడం. అంటే ఈ ఐడెంటిటీతో ఫుడ్ను కూడా ఒక ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకు మరి ఈ ట్రెండ్ జరుగుతుంది? ఒకటి కారణం గ్లోబలైజ్. ఇప్పుడు మీకు అమెరికాలో వెళ్తే, నేను అమెరికాలో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అమెరికన్ ఫుడ్ అంటే ఏంటిదనేది దొరకడం కష్టమవుతుంది. అమెరికాలో అమెరికన్ ఫుడ్, అమెరికన్ రెస్టారెంట్కి పోయినా what is true American food nobody knows, very difficult. ఎందుకు? అమెరికా ఇది మెల్టింగ్ పాట్ ఆఫ్ కల్చర్స్. అంటే ఈ 400 ఏళ్ల అమెరికన్ హిస్టరీలో తీసుకుంటే అనేక దేశాల నుంచి అక్కడికి రావడం, అసలు అమెరికా it self ఇది యూరోపియన్ కాలనీ కదా. సో ఇలా రకరకాల దేశాల ఫుడ్లు ఉంటాయి, మీకు అవన్నీ ట్రై చేస్తుంటారు. మన వాళ్ళు మనం వెళ్ళినప్పుడు కూడా ఇష్టం ఉన్నా లేకపోయినా పిల్లలు ఏం చేస్తారు, అయ్యా నాన్న వచ్చాడు, అమ్మ వచ్చింది, అమ్మ నాన్న ఇగో ఈ టాకోస్ ట్రై, మేము కాలిఫోర్నియా వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నప్పుడు టాకోస్ అంటే ఏంటి నా నాన్న, నేను మావాడిని అంతే అన్నందుకు వాడు ప్యాక్ చేసుకొని వచ్చి ఈ ఫ్లైట్లో ఈ టాకోస్ నాన్న తిను అన్నంటే, అదేంటంటే నువ్వు ఇంట్రెస్ట్ చూపెట్టావు కదా, నువ్వు అన్నావు కదా ఏంటిదని. సో ఆ టాకో తింటే నాకు ఇంట్లో మన ఎల్లిపాయ మిరం చపాతీ ఇంటికి ఎక్కువ టేస్ట్ అనిపించింది. కానీ మరి ఏం చేస్తావు, అది నా స్వభావం, అలా అందరి స్వభావం ఉండదు కదా. సో they love it. రకరకాల ఫుడ్. ఇప్పుడు మీకు సుషి అయితే చాలా ఫేమస్ హైదరాబాద్లో, మామూలు ఫేమస్ కాదు. ఈవెన్ నాగ చైతన్య కూడా ఏదో రెస్టారెంట్ పెట్టినట్టున్నాడు ఫారిన్ ఫుడ్తో. సో అలా ఫారిన్ ఫుడ్ తింటున్నారు, ఇండియన్ ఫుడ్ కూడా తింటున్నారు. సో they are రకరకాల ఫుడ్. మనకు ఇది పావు బాజీ ఎంత ఫేమస్ అయింది చూడండి మీరు. ఈవెన్ ఇప్పుడు మీకు బ్రెడ్ రకరకాల టెండెన్సీ. మీకు వడాపావ్ చూడండి, ఒకప్పుడు ముంబైలో ఫేమస్ అది వడాపావ్, ఇప్పుడు హైదరాబాద్లో కూడా మీకు వడాపావ్ ఎంత ఫేమస్ అయిందో చూడండి. సో అందువల్ల ఇది this is globalisation వల్ల జరుగుతున్న పరిణామం. అంటే ట్రావెల్, రకరకాల దేశాలకు వెళ్తున్నారు. ఇప్పుడు మన వాళ్ళు సింగపూర్, థాయిలాండ్ వెళ్ళొస్తున్నారు. వెళ్ళొచ్చాక అక్కడ చూసిన ఒక ఫుడ్ ఇక్కడ ట్రై చేయడం. ఇప్పుడు థాయ్ ఫుడ్ ఇండియన్ ఫుడ్ కాస్త సిమిలారిటీ ఉంటుంది, రైస్ కానీ ఇది కానీ. సో ఇలా రకరకాల ఫుడ్ మన విజిటర్స్ వెళ్ళడం, సింగపూర్, థాయిలాండ్, మలేషియా వెళ్ళే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. సో అందువల్ల ఒకటి ఫారెన్ ట్రావెల్, రెండవది గ్లోబలైజేషన్ కావడం.
సోషల్ మీడియా ప్రభావము. మీకు సోషల్ మీడియా ప్రభావం వల్ల ఏమవుతుంది? నీ చేతిలో ఉన్న మొబైల్లో నువ్వు ప్రపంచాన్ని చూస్తున్నావు. టెలివిజన్ ప్రభావంతోనే వచ్చి ఇలా జరిగిందంటే ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావంతో ఇంకా ఎక్కువ పెరిగింది. దాంతోపాటు ప్రజలకు డిస్పోజబుల్ ఇన్కమ్స్ పెరుగుతున్నాయి. అంటే ఒక సెక్షన్కు సమాజంలో middle class and upper middle క్లాస్కు ఖర్చు పెట్టగలిగే ఆదాయం కూడా పెరుగుతుంది, ఒకప్పట్లాగా కాదు. ఆ సోషలైజేషన్ యొక్క ప్రాధాన్యత పెరుగుతోంది. ఇవన్నీ ఎక్స్పెరిమెంటేషన్ చేసే యంగర్ కస్టమర్ పెరుగుతున్నాడు. అందువల్ల this a new trend. So global food ఇండియాలో అయితే అదే సమయంలో ఇండియన్ ఫుడ్ కూడా మనం గ్లోబల్గా పాపులర్ చేయాలి. మెక్డొనాల్డ్ అవే బర్గర్లు పిజ్జాలే కాదు, why can't we make Indian food popular? So ఆ రకంగా ఇండియన్ ఫుడ్ కూడా మనం గ్లోబలైజ్ బ్రాండింగ్ చేయగలిగితే, నేను మీకు మా ఫ్రీ మౌంట్లో కాలిఫోర్నియాలో చూశాను, ఒక సమోసా ఇరానీ టీ హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వారు పెట్టారు. దాని ప్రభావంతో స్టార్ బక్స్ డిమాండ్ తగ్గింది. Starbucks is a very famous brand కదా, వాళ్ళ డిమాండ్ కూడా తగ్గిపోయింది. అంటే ఇండియన్ ఫుడ్కి ఆ పొటెన్షియల్ ఉంది అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. కానీ ఆ రకంగా మనం తేవాలి. తర్వాత కన్వీనియన్స్ పెరిగింది. ఇప్పుడు మీకు ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ వచ్చాక మీకు కన్వీనియన్స్ కూడా పెరిగింది. నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు చేయొచ్చు, ఇంట్లో కూర్చొని టేబుల్ బుక్ చేసుకోవచ్చు. ఒకప్పట్లాగా ఆడికి పోయి లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. నేను ఇంటర్మీడియట్లో గుంటూరులో ఇంటర్మీడియట్ అయిపోయాక ఎంసెట్ కోచింగ్కి పోతే ఆ గీతా కేఫ్లో భోజనం చేస్తాడు పోయేటోళ్ళం, శంకర్ విలాస్ గీతా కేఫ్లకు. ఆడ టోకన్లు తీసుకొని గీతా కేఫ్లో భోజనం చేయాలంటే క్రేజీ. ఓ టోకన్ తీసుకుంటే ఒక 5 టోకన్ల తర్వాత నా టోకన్ వచ్చేది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో నువ్వు ఫోన్ చేసి టేబుల్ బుక్ చేసుకోవచ్చు. సో థీమ్ బేస్డ్ రెస్టారెంట్స్ వచ్చాయి, రకరకాల ఇంటీరియర్స్ తో, అంటే ఒక not just taste the food, the experience of going to restaurant. So ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ వచ్చాక ఫుడ్ టేస్ట్ ఒకటే సరిపోదు, ఎందుకంటే ఫుడ్ టేస్ట్ నువ్వు ఆర్డర్ చేసుకుని ఇంట్లో కూడా తినచ్చు. అందువల్ల ఏం జరుగుతున్నది, రెస్టారెంట్ ఇది ఎక్స్పీరియన్స్గా మారుస్తున్నారు. ఇప్పుడు సినిమా థియేటర్లు ఎందుకు మారిపోయాయి, ఒకప్పలాగా మల్టీప్లెక్స్లు ఎందుకు వచ్చాయి? లేకుంటే నువ్వు టీవీలో చూసేస్తావు కదా సినిమాను, ఓటీటీలో చూస్తావు. అది మల్టీప్లెక్స్లో చూస్తేనే ఆ sound and visual effects enjoy చేస్తావు. అందువల్ల ఆ ఫుడ్ సేమ్ ఫుడ్ అయినా ఇక్కడ తినేది వెళ్ళి రెస్టారెంట్లో తింటే ఆ అంబియన్స్, ఆ మ్యూజిక్, ఆ వాతావరణంలో తిన్నట్టుంటావు. సో ఆ రకంగా మీకు ఒక గార్డెన్లో తిన్నట్టు, గుట్టలలో తిన్నట్టు, హాట్లో తిన్నట్టు, ఒక గుహలో పోయి తిన్నట్టు, ఇలా ఒక లివింగ్ ఎక్స్పీరియన్స్ను కూడా ఫుడ్తో క్రియేట్ చేస్తున్నారు. సో ఆ లివింగ్ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడం కూడా <clears throat> మీకు ఈ ఫుడ్ బిజినెస్ పెరగడానికి కారణమైంది. ఇవాళ లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం, కన్నీ అండ్ స్విగ్గీ రిపోర్ట్ ప్రకారం ఇండియాలో food services market $125 billion. అంటే మీరు ఆలోచించండి ఎంత పెద్దదో. మీకు it account for 1.9% of GDP. దేశ జీడిపిలో food services industry account for nearly 2% of the GDP. ఆ స్థాయికి పెరిగాయి. అందువల్ల అనివార్యంగా ఈ పరిణామం వస్తుంది. ఇప్పుడు ఫోకస్ చేయాలి అంటే భారతదేశం వంటలకు ప్రసిద్ధి. ఒక భీముడు, ఒక నలభీమ పాకం, ఇలాంటి మనం చాలా విన్నాం కదా. This is the time for us to make global Indian food global బ్రాండ్గా మార్చాలి. So why can't our Indian food, మన సర్వపిండి ఎందుకు గ్లోబల్ బ్రాండ్ కాకూడదు? మన వడాపావ్ ఎందుకు గ్లోబల్ బ్రాండ్ కాకూడదు? ఇప్పుడు మన సమోసా ఆల్రెడీ ఇంగ్లీష్ డిక్షనరీలో పదంగా మారిపోయింది. సమోసా అనేది చిన్న సమోసా, వెరీ హంబుల్ సమోసా, అనేక రకాలు ఉండొచ్చు అందులో, ఆనియన్ సమోసా, మీకు కార్న్ సమోసా అంటే, బట్ ఇది సింపుల్ సమోసా, ఇది గ్లోబల్ బ్రాండ్ టుడే. ఇంగ్లీష్ డిక్షనరీలో కూడా మీకు ఇంగ్లీష్ వర్డ్ ఇప్పుడు సమోసా అనేది. సో ఆ రకంగా ఇండియన్ ఫుడ్ నువ్వు గ్లోబల్ బ్రాండ్ చేయగలిగితే Indian culture, Indian soft power పెరుగుతుంది. దీన్ని సాఫ్ట్ పవర్ అంటారు. సో సాఫ్ట్ పవర్ కూడా పెరగటానికి ఉపయోగపడుతుంది, ఇండియన్ ఎకానమీ కూడా ఇది ఉపయోగపడుతుంది. So we should focus on creating Indian global food brand. So ఆ రకమైనటువంటి ఫుడ్ క్రియేట్ చేయగలగాలి మనం.